నెల్లూరు నగరంలో సాంప్రదాయ వంటశాల RR క్యాటరింగ్ అధినేత రాము ఆధ్వర్యంలో నెల్లూరు వారి వంటిల్లు క్లౌడ్ కిచెన్ ఘనంగా ప్రారంభించారు. తమ నెల్లూరు వారి వంటిల్లు క్లౌడ్ కిచెన్ నందు non veg mutton biryani, chicken biryani, dum biryani, చేపల పులుసు, రాగి సంగటి, జొన్న సంగటి, సజ్జ సంగటి, చిరుధాన్యాలతో తయారు చేసిన వంటకాలు, రుచి సూచితో నాణ్యమైన బెస్ట్ క్వాలిటీతో వంటకాలను ఏర్పాటు చేసే ఏకైక నెల్లూరులో మొట్టమొదటిసారిగా నిర్మించిన క్లౌడ్ చికెన్ కేవలం నెల్లూరు వారి వంటిల్లు మాత్రమేనని పాత్రికేయుల సమావేశంలో నెల్లూరు వారి వంటిల్లు అధినేత RR క్యాటరింగ్ నందు క్యాటరింగ్ రంగంలో మంచి స్థానాన్ని సంపాదించుకున్న రాము తెలిపారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఆన్లైన్లో స్విగ్గీ, జొమాటో, ఆఫ్లైన్లో కూడా తమ వద్ద నాణ్యమైన భోజనం లభించునని తెలిపారు.
బొమ్మిడాయలు, ఈ బంగారు తీగ అట్లాంటివి మంచి అరుదైన చేపలు తెప్పించి చేస్తూ ఉన్నాము. వాటితో కర్రీస్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా బిర్యానీస్ కూడా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, రకరకాల బిర్యానీస్, ప్రాన్స్ బిర్యానీ, ఇట్లా రకరకాల బిర్యానీస్ ఉన్నాయి. దాంతోపాటు రాగి సంగటి, జొన్న సంగటి, సజ్జ సంగటి, ఇవి కూడా ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించి కూడా అటు ఈ డయాబెటిక్ పేషెంట్స్కి కూడా వారు తినేదానికి కూడా ఈ రైసు అవి తినేదానికి ఆలోచించే వాళ్ళు కూడా ఈ రాగి సంగటి, జొన్న సంగటి, సద్ద సంగటి, బ్రౌన్ రైస్, మిల్లెట్ రైస్ వాటిని కూడా మా దగ్గర తీసుకొని వాటితో మీకు ఇష్టమైన నాన్ వెజ్ కర్రీస్ కూడా వాటితో కలిపి తీసుకునే దానికి కూడా మంచి వెసులుబాటుగా మేము రెడీ చేస్తాము. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక మా కస్టమరు, మా ఖాతాదారులు మమ్మల్ని ఇప్పుడు దాకా పదిహేడు సంవత్సరాల నుంచి మమ్మల్ని RR క్యాటరింగ్ రంగంలో నన్ను ఒక మంచి స్థానంలో నిలిపి నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఎప్పుడు ఆదరిస్తున్నటువంటి మా ఖాతాదారుల సలహాలు, వాళ్ళ అభిరుచి మేరకు ఈ క్లౌడ్ కిచెన్ మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ రుచి, శుచి, శుభ్రత అనేది ఒక ధ్యేయంగా పెట్టుకొని ఎక్కడా కూడా ఈ టేస్టింగ్ సాల్టు, కల్తీ ఆయిల్స్, ఈ కల్తీ కలర్స్ అట్లాంటి వాడకుండా చాలా ఆరోగ్యానికి అతి దగ్గరగా అందరికీ కూడా చాలా సులువుగా సునాయాసంగా తిన్నా కూడా ఎటువంటి జీర్ణ వ్యవస్థకి సంబంధించి జీర్ణ అజీర్ణ అజీర్తికి కాకుండా బాగా హ్యాపీగా మనం భోజనం చేసిన వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నీట్గా ఉండేదానికి మంచి నాణ్యతతో మేము ముందుకు వస్తా ఉన్నాం అని చెప్పి తెలియజేసుకుంటాం. జొమాటో, స్విగ్గీయే కాకుండా ఇక్కడ కావాల్సిన వాళ్ళు కూడా డైరెక్ట్గా మా క్యాటరింగ్ దగ్గరకు వచ్చి మా కౌంటర్ వద్ద మీకు కావాల్సిన ఐటమ్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకొని ఏ ఐటమ్స్ ఉన్నాయో అన్నీ కూడా క్షుణ్ణంగా చూసుకొని మీరు ఇక్కడికి వచ్చి తీసుకోపోయేదానికి కూడా మేము వెసులుబాటుగా పెట్టున్నాము. టేక్ అవే ఉంది, డెలివరీ జొమాటో, స్విగ్గీ ద్వారా డెలివరీ ఉంది. మేము కూడా మా మా ఎంప్లాయీస్ ద్వారా కూడా డెలివరీ చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
క్వాలిటీ పరంగా చూసుకుంటే మీరు ఈ RR క్యాటరింగ్లో మంచి పేరు సంపాదించుకున్నారు. సో ఇప్పుడు సరికొత్తదనంగా మీరు ఇప్పుడు ఎంట్రీ అయ్యారు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం?
ఇదేనండి, ఎప్పుడు కూడా ఏంటంటే ఎప్పటికప్పుడు ఒక ప్రస్తుతం ఆహారాన్ని అభిమానించే రాష్ట్రంలో కూడా నెల్లూరు వారు అంటే ఆహార ప్రేమికులు. అదేవిధంగా కొత్త రకమైన ఆహార పదార్థాలని తీసుకొచ్చేది కూడా నెల్లూరే. మేము ఈ క్లౌడ్ కిచెన్ ద్వారా వస్తూ ఉన్నాం. బ్రాంచీలుగా కూడా విస్తరించి అందరికీ అందుబాటులో ప్రతి చోట కూడా మేము బ్రాంచీలు పెట్టి ఈ అవుట్లెట్స్ పెట్టి మేము ఈ క్లౌడ్ కిచెన్స్ ప్రారంభించాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈరోజు మొట్టమొదటిగా మా క్యాటరింగ్ ప్రారంభంలోనే ప్రాంగణంలోనే ప్రారంభించి ఈరోజు కూడా చాలా మంచి ఆదరణ, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఉదయం నుంచి కూడా చాలా హెవీ క్రౌడ్ కూడా రావడం జరిగింది. సో మా క్యాటరింగ్ ఉన్న పేరు, మా క్యాటరింగ్ యొక్క వాళ్ళు క్వాలిటీ అండ్ ఇవన్నీ కూడా నచ్చి కస్టమర్లు ఇక్కడికి వస్తూ ఉన్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.